హలో అండి అందరికీ, welcome back to my channel Rupanaidu official. ఈరోజు మనం కార్తీక పురాణం పదవ అధ్యాయంలోకి వచ్చామండి. ఈ పదవ అధ్యాయం వినేవాళ్ళు ముందు జరిగిన ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు చదివితే కానీ ఈ పదవ అధ్యాయం తెలియదండి. ఎనిమిదవ అధ్యాయం నుంచి నా ఛానల్లో అయితే ఉంది, అవి చూసి అది చూసిన తర్వాత ఇది చూస్తే అర్థమవుతుందండి. ఈ వీడియో అంతా పూర్తిగా వినండి. కథ అయితే చాలా బాగుంది, మనకి చాలా తెలియని విషయాలు కూడా తెలుస్తున్నాయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి వెళ్ళండి. ఈ లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళకి షేర్ అవుతుంది, చా ఇంకా నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆజామిలుడి పూర్వజన్మ గురించి మనం ఈ కథలో తెలుసుకుందాము. ఆజామిలుడు కథ విన్న మహారాజుకు అత్యంత ఆశ్చర్యం కలిగింది. వశిష్ఠ మహాముని, ఆజామిలుడు పూర్వజన్మలో ఎవరు? పూర్వజన్మలో అతడు ఎలాంటి పాపాలు చేయటం వల్ల ఈ జన్మలో ఇలా జన్మించాడు? విష్ణుదూతలు అతడిని తీసుకువెళ్తుంటే యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? యముడికి వాళ్ళేమని చెప్పారు? నాకీ వివరాలు చెప్పండంటూ జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడిగాడు. అందుకు వశిష్ఠుడు సమాధానం చెబుతూ, జనక మహారాజా, ఆజామిలుడిని విష్ణుదూతలు తీసుకువెళ్ళిన తరువాత యమదూతలు నేరుగా తమ రాజైన యముడి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పారు. మేం చేసేదేమీ లేక ఇలా ఉత్త చేతులతో వచ్చామంటూ తమ రాజుకు విన్నవించుకున్నారు. వెంటనే యముడికి తీవ్రమైన కోపం వచ్చింది. జరిగిన విషయం ఏమిటో తెలుసుకోవాలని దివ్య దృష్టితో చూశాడు. ఆజామిలుడు పూర్వజన్మ వివరాలు కూడా తెలుసుకొని తమ దూతలకు వివరించాడు. ఆజామిలుడు పూర్వజన్మలో సౌరాష్ట్ర ప్రదేశంలోని ఓ శివాలయంలో అర్చకుడిగా పండేవాడు. చాలా అందగాడు కావటం వల్ల అహంకారం ఎక్కువగా ఉండేది. శారీరక బలం, సిరి సంపదలు కారణంగా గర్వం బాగా పెరిగింది. దీంతో శివారాధన చేయడం మానేశాడు. దుష్టులతో స్నేహం చేసేవాడు. నిచ్చలవిడిగా తిరుగుతుండేవాడు. శివాలయంలో శివుడు ఎదురుగా కాళ్ళు పెట్టుకొని పడుకునేవాడు. అదే గ్రామంలో ఓ బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయావారం చేసుకొని కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని భార్య అందగత్తె. శివార్చకుడికి ఆమెకు అక్రమ సంబంధం ఉండేది. ఓ రోజున ఆమె భర్త భిక్షాటన చేసి తీసుకువచ్చిన వస్తువులన్నీ భార్యకిచ్చి తనకు ఆకలిగా ఉందని వెంటనే అన్నం వండమని చెప్పాడు. కానీ భార్య అతడికి ఏమాత్రం సమాధానం ఇవ్వకపోగా కనీసం పట్టించుకోలేదు. బయట నుంచి వచ్చిన భర్తకు కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. తన విటుడు కోసం ఎదురుచూస్తూ అతని ఆలోచనలోనే ఊహల్లోనే విహరిస్తుంది. ఇదంతా గమనించిన భర్తకు తీవ్రమైన కోపం వచ్చింది. అందుబాటులో ఉన్న కర్రను తీసుకొని ఆమెను కొట్టబోయాడు. ఇది గమనించిన భార్య వెంటనే పక్కకు తప్పుకొని భర్తపై పిడిగుద్దులు వాన కురిపించింది.
అసలే అలసిపోయిన భర్త ఆ దెబ్బలకు మరింత నీరసపడిపోయాడు. భర్తను ఇంటి నుంచి గెంటేసింది భార్య. చేసేది లేక భర్త ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. భర్త అడ్డుకు అడ్డు లేకపోవడంతో భార్యకు మరింత స్వేచ్ఛ లభించినట్లయింది. తన కామవాంఛలు తీర్చటానికి ఎవరో దొరుకుతారా అని వెతకడం ప్రారంభించింది. ఆ రాత్రివేళ బాగా అలంకరించుకొని ఓ చాకలి వ్యక్తి ఇంటికి వెళ్ళి తన కోరిక తీర్చమని అడిగింది. అతడు అందుకు నిరాకరించాడు. మీ వంటి ఉత్తమ జాతి స్త్రీలతో మేము జత కూడా రాదు, మేము ఇలాంటి నేను ఇలాంటి పాపపు పనులు చెయ్యనంటూ అతడు వెళ్ళిపోయాడు. తన కామావేశం చల్లార్చుకోకపోవడంతో శివార్చకుడి దగ్గరకు వెళ్ళి తన కోరిక తీర్చమని అడిగింది. అతడు కూడా కామావేశం కలిగినవాడు కావటంతో ఆ రాత్రి ఆమె కోరిక తీర్చాడు. తెల్లవారి ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు మోహం విడిపోయింది. తాను చేసిన తప్పు తెలుసుకుంది. అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను అవమానించినందుకు ఎంతో బాధపడింది. తన భర్తను ఇంటి నుంచి వెళ్ళగొట్టినందుకు చాలా ఆవేదన చెందింది. పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఇల్లు విడిచిన భర్తను వెతుక్కుంటూ వెళ్ళింది. కొన్ని రోజులకు భర్త కనబడగానే అతడి పాదాల మీద పడి క్షమాపణలు వేడుకుంది. తిరిగి ఇంటికి రావాలంటూ వేడుకుంది. పశ్చాత్తాపంతో బాధపడుతున్న భార్యను భర్త మన్నించి ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి ఆ భార్యాభర్తలు ఎంతో అనురాగంతో జీవించారు. కొంతకాలానికి శివార్చకుడికి అనేక వ్యాధులు సంక్రమించాయి. వాటితో బాధపడుతూ మరణించాడు. జీవిత కాలంలో చేసిన పాపాల ఫలితంగా నరలోకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించాడు. అనేక నీచ జన్మల్లో పుట్టాడు. ఆ తర్వాత సత్యవ్రతుడి కుమారుడైన ఆజామిలుడిగా పుట్టి జీవితపు చివరి క్షణంలో నారాయణ నామస్మరణం చేయటం వల్ల విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు. పూర్వజన్మలో ఆజామిలుడితో అక్రమ సంబంధం పెట్టుకున్న బీద బ్రాహ్మణుడి భార్య కూడా కొంతకాలానికి మరణించింది. చేసిన పాపాల ఫలితంగా కన్యకుబ్జం అనే పట్టణంలో చండాల కుటుంబంలో బాలికగా జన్మించింది. తండ్రి గండంలో పుట్టి పుట్టడంతో ఆ బాలికను తల్లిదండ్రులు అడవిలో వదిలేశారు. అడవిలో హోమ సమిధుల కోసం తిరుగుతున్న ఓ బ్రాహ్మణుడికి బాలిక ఏడుపు వినిపించి ఆ పిల్లను ఇంటికి తీసుకొస్తాడు. తన ఇంట్లో పనిచేసే దాసికి ఆ బిడ్డను ఇచ్చి పెంచుకోమంటాడు. అలా పెరిగిన బాలికనే తర్వాతి కాలంలో ఆజామిలుడు మోహిస్తాడు. ఇది ఆజామిలుడు అతని ప్రేయసిల పూర్వజన్మ కథ. జనక మహారాజా, నిర్మలమైన మనస్సుతో ఎవరైతే శ్రీహరిని ధ్యానం చేస్తారో వారి పాపాలన్నీ క్షణంలోనే నశించిపోతాయి. అదేవిధంగా కార్తీక స్థాన ప్రభావం వల్ల ఎటువంటి వారైనా సరే మోక్షాన్ని పొందుతారు. కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విన్నవారు కూడా ఉత్తమ గతులు పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదవ అధ్యాయం సమాప్తం.
మూడు అధ్యాయాలు కలిపిన కథ ఈ అధ్యాయంతో ముగిసిందండి. ఇలాగా మనం చేసిన పాపాలకి మరో మరుజన్మలో మనం ఎలా పుడతాము అనేది వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తూ ఉన్నారు. అలాగే మనం హరినామస్మరణ చేసుకున్న, శివనామస్మరణ చేసుకున్న ఎనలేని పుణ్యం వస్తుందండి. ఈ విషయాన్ని మీరు గమనించండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.